హాయ్ అండి, ఈరోజు వీడియోలో వెనకాల గూన కింద ఉంటుంది చూసారా, ఎత్తుగా ఉంటుంది చూసారా, వాళ్ళకి బ్లౌజులు కట్ చేయాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో అడిగారు ఒక సిస్టరు. మన కస్టమర్ ఒకరు ఉన్నారనమాట, వాళ్ళ బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఐరన్ చేసుకున్న తర్వాత హ్యాండ్ కటింగ్ చేస్తున్నాను అనమాట. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి స్ట్రైట్గా ఒక లైన్ వేసేసానండి. ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకున్నాను. పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వరకు అయితే తీసుకోవచ్చు. ఎందుకంటారా, మనకి తీసుకున్న ఆది బ్లౌజ్కి బోర్డర్ వచ్చేసింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి. ఎందుకు ఆ గూన అంటే మీకు ఐడియా ఉంది కదా, దాన్ని ఏమంటారు నాకు కూడా అంత తెలీదు. వెనకాల ఎత్తుగా ఉంటుంది అనమాట. వాళ్ళకి ఎలా కట్ చేయాలో చెప్తాను, ఓకేనా? అందరికీ ఉండదు, ఎవరో ఒకరికి అంతే. ఇప్పుడు ఆర్మ్ లూజు. సో మనకి హ్యాండ్ దగ్గర ఏం ప్రాబ్లం లేదు, వెనకాల బ్యాక్ పార్ట్ బాడీ ఫిట్టింగ్ ఒకటే మనం చేంజెస్ చేయాలి. నాకు వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 మీద 2 గీతలు, అంటే 8వ నెంబరు. 8వ నెంబర్తో ఆర్మ్ లూస్తే మనం ఎంత తీసుకోవాలంటే 3.25 ఇంచులు అయితే చంకడౌన్ తీసుకోవాలి. స్ట్రేట్గా లైన్ వేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ వేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా 8 మీద 2 గీతలకు ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత ఇక్కడ క్రాస్గా ఒక లైన్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఈ కార్నర్కి చూడండి, ఈ కార్నర్ దగ్గర నుంచి పాతకు 2 ఇంచులకు మార్కింగ్ వేయండి. 8వ నెంబర్ కదా, పాతకు 2 ఇంచులకు మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఇక షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు తిప్పేసేయండి. మళ్ళీ కరువు స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి ఇలాగా. అంతే. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఒక 1 ఇంచ్ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు అంతే. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేయండి. ఇలా కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. తర్వాత ఈ సైడ్ కూడా అంతే, ఇలాగా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లోనే లోతు తీయాలి, బ్యాక్ పార్ట్లో తీయాల్సిన అవసరం లేదు. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసేసుకుందాము.
బ్యాక్ పార్ట్ కోసం ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకని చెప్పాను కదా వెనకాల హైట్ ఉంటే, నాకు తెలీదు వాటిని ఏమంటారు, గూనలో గూ అంటారు కదా, ఏదో అంటారు, నాకు తెలీదండి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఎందుకంటే నేను మనిషిని చూసానండి, అందుకుని వెనకాల ఎత్తుగా ఉందన్నమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. వీళ్ళకి కొంచెం హైట్ కొద్దిగా లైట్గా హైట్ పెంచాల్సి వస్తుంది, ఎందుకంటే పైకి ఎత్తినట్టు వచ్చేస్తుంది అనమాట. అంత కొంచెం హైట్ పెంచుకుంటే సరిపోతుంది. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ కింద నుంచి ఇలా పట్టేసుకుని నెక్ కింద నుంచి చూసుకోండి. నెక్ కింద నుంచి ఇలా చూసేసుకుంటే ఈ గీత దగ్గర నుంచి ఆ గీత వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 19 ఇంచులు అయితే వచ్చింది. 19 ఇంచుల నాలుగో భాగం 9.5 ఇంచులు. 9.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ అనమాట ఇది. 9.5 ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. చెస్ట్ లూజ్ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచు. చెస్ట్ లూజ్ నెక్ కింద నుంచి చూసుకోవాలండి, వీళ్ళకి ఫిట్టింగ్ అనేది ఇవ్వకూడదు, పట్టేస్తుంది అనమాట. అక్కడ ఫిట్టింగ్ అస్సలు ఇవ్వకూడదు, నెక్ కింద నుంచి చూసుకోవాలి. తర్వాత హైటు కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి, ఇలా స్ట్రైట్గా. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్. ఫుల్ షోల్డర్ వచ్చేసి అది చెస్ట్ వచ్చేసి 9.5 ఇంచులు ఇక్కడ తీసుకొని పైన కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీళ్ళకి షోల్డర్స్ ఎక్కువ ఉంటాయండి, అంటే నార్మల్ బ్లౌజుల కన్నా, అంటే నార్మల్ సేమ్ సైజులు బ్లౌజులు ఉంటాయి కదా, వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. 9.5కి ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకి అయితే నేను మార్కింగ్ వేస్తాను. నెక్ విడత వచ్చేసి 2.25 తీసుకున్నాను, 19 ఇంచులు కాబట్టి. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయాలి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న సైజు షోల్డర్ ఎక్కువ పెట్టుకోవాలండి. ఇలాగ వీళ్ళకి యూ షేప్లో ఇవ్వాలన్నమాట. యూ షేప్లో ఇవ్వాలి, అర్థమైంది కదా? ఇక్కడ యూ షేప్లో ఇవ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ 2.5, ఇక్కడ 2.5 తీసుకోవాలి. యూ షేప్లో ఇవ్వాలన్నమాట. ఇలా మన నెక్ అనేది యూ షేపు, మనకి యూ ఎలా ఉంటుందో అలాగా. ఫుల్ షోల్డర్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి, చిన్న షోల్డర్ కింద తీసుకోకూడదు, కొంచెం ఎక్కువ తీసుకోవాలి. చంకడం నేనైతే 6 ఇంచులు ఇస్తున్నాను, చూద్దాం. చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయితే పర్లేదు, లేదనుకుంటే మళ్ళీ చెక్ చేసుకోవచ్చు.
ఇలా నీట్గా మార్కింగ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఈ కార్నర్ దగ్గర ఈ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కార్నర్ దగ్గర 1.5 ఇంచు ఖచ్చితంగా ఇవ్వాలండి, అసలు తగ్గించకూడదు. 1.5 ఇంచు అనేది ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకైతే 33 ఇంచులు వచ్చింది. 33 ఇంచులు నాలుగో భాగం 8.25, డాట్కు 1 ఇంచు కప్పితే 9.25, 9.25 నుంచి సగానికి ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా అంతా కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ కోసం ఇలా క్రాస్గా తీసుకోవాలి. కోరాస్ మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇలా క్రాస్గా వేసేసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా కరువు తిప్పేసుకోవాలి. ఇలాగా అంతా సేమ్ మామూలు బ్లౌజులకి ఎలాగైతే కుడతామో అలాగే కుడతాము. కానీ ఫుల్ షోల్డర్స్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. నెక్ కూడా కొంచెం తీయాలన్నమాట. కొంచెం కింద ఎక్కడైతే మనకి ఎత్తుగా వస్తుందో అక్కడ కొంచెం లైట్గా పెద్దగా చేస్తే నెక్ విడత్ అనేది సెట్ అవుతుంది వాళ్ళకి, లేదంటే పట్టేస్తుంది. చంక దగ్గర కూడా ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచులు అయితే ఉండాలి ఖచ్చితంగా. పెద్ద సైజ్ అయితే ఏ మాత్రం తగ్గించకూడదు. బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇది తీసేద్దాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఇంతవరకు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే నాకు 12.5 ఇంచులు అయితే వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 12.5 ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా లైన్ వేసేసుకోవాలి.
ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో చూడండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఇలా మంచిగా ఇలా స్కేల్ పెట్టేసుకుని అడ్డంగా నెక్ డీప్ దగ్గర షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు. ఇలా ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. నాకు 6.5 ఇంచులు వచ్చింది. నేను చెప్తాను కదా 6.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ కలుపుకుంటానని. నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను కదా, నెక్ డీప్ తగ్గకుండా ఉంటాను అనమాట. 6 మీద 7 గీతలకు మార్కింగ్ వేసుకోవాలి. ఎక్కడి నుంచి పైన ఫస్ట్ లైన్ దగ్గర నుంచి 6 మీద 2 గీతలకి మార్కింగ్ వేసేసాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఈ పైనుంచి 1.5 ఇంచులకు మార్కింగ్ వేసుకుని విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి స్టార్ నెక్ లాగా రామన్నారు, స్టార్ నెక్ లాగా ఇమ్మన్నారు, అలా రావాలంట. ఎల్ షేప్ దగ్గర నుంచి 2.5, అక్కడ నుంచి ఒక పావు ఇంచు విడ్త్, హాఫ్ ఇంచ్ అయితే మరి ఎక్కువైపోతుంది, పావు ఇంచ్ అయితే సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా అంతా కరెక్ట్గా చెక్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు కరెక్ట్గా రాలేదు, కరెక్ట్గా పెట్టేసుకుందాం. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి కింద నుంచి రెండో హుక్స్కి, కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసేసుకోండి. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు అంతే, అయిపోయినట్టే. మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఆ తర్వాత వచ్చేసి రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అయితే వేసుకోండి. మనం కరెక్ట్గా పెట్టాం లేదా చెక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ హైట్ మార్కింగ్ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు తెలిసిపోతుంది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ 2.5 ఇంచులు అయితే ఉండాలి. నాకు కరెక్ట్గా ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకు ఉండాలంటే మనకి షేప్ బెల్ట్ అనేది బాగుంటుంది అనమాట చూడడానికి. మరీ ఎక్కువ మరీ తక్కువ ఉన్నా కూడా బాగోదు. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా.
ఇలా మొత్తం కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. డాట్ వచ్చిన చోట ఫ్రిల్ ఇలాగ చిన్న టక్కు పెట్టేసుకోండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. అంతేనండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఇలాగా ఒక పావించు పైకి వదిలేయండి. నాకైతే 2.5 ఇంచులు వచ్చింది. మనం ముందే చూసుకున్నాం కదా 2.5 ఇంచులు అనేది. సో అలాగే మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు మనం మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఇలాంటి షేప్ వచ్చిన బ్లౌజ్ పీస్ అంటే ఒక పీస్ అనేది మిగులుతుంది అనమాట. దాన్ని మనం ఏం చేయాలంటే కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి 1.5 ఇంచు వెడల్పుతోటి. ఇలాగా ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా ఇది, దీంతో షేప్ బెల్ట్ కొంచెం నీట్గా చూసుకోండి, నీట్గా వచ్చేటట్టు. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. 10.5 ఇంచులు అయితే సరిపోతుంది అనమాట. ఇలాగా ఈ సైడ్కి వచ్చేసి 2.5 ఇంచులు. ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకు తెలియాలంటే ఒక హాఫ్ ఇంచు టేపుని పైకి వదిలేస్తే నాకు 3.25 వచ్చింది. ఇక్కడ వచ్చేసి పాతొక 3 ఇంచులు మెయిన్ డాట్ దగ్గర, అంతే. చూసారు ఎంత బాగా షేప్ వచ్చిందో, అలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. పెద్ద పెద్ద లెక్కలు ఏం అవసరం లేదండి. ఎక్కువ అతిగా ఆలోచించినా కూడా బ్లౌజులు సెట్ అవ్వవు అనమాట. ఎక్కడ ఆలోచించాలో అక్కడ ఆలోచించాలి, ఎక్కడ వదిలిపెట్టాలో అక్కడ వదిలిపెట్టాలి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ చిన్న బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ హ్యాంగింగ్స్ కింద వాడతాను, పెద్ద బార్డర్ హ్యాండ్ కింద వాడతాను. ఇలా ఇలా సగానికి ఒక మార్కింగ్ వేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని హ్యాండ్ కూడా ఇలా పెట్టేసుకుని కట్ చేసేసేయండి ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా. తర్వాత క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా ఉండాలి. క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా ఉండాలన్నమాట, అంతే. షేప్ బెల్ట్ దగ్గర షేపు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. దీన్ని గమ్ పెట్టి జాయింట్ అయితే చేసేసుకున్నాను నేను. స్టిచ్చింగ్ వీడియో కూడా షూట్ చేశానండి, పెడతాను అది కూడా. ఇలా అనమాట. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.